ఆ కాయలు తీసి పెద్ద రసాలు
ఏమన్నా ఎక్కడున్నాయి?
అవి ఇప్పుడు కోసిన చూడండి, ఆ కాయలు తీసుకొచ్చి చూసుకోండి. కేజీ ఒకటి వంట కట్టిన
ఏం రాంబాబు, గ్రాఫ్టింగ్ చెట్టు బాగానే ఉందా?
బాగానే ఉందమ్మా. అదిగో కేజీలు కాసింది.
గ్రాఫ్టింగ్ ఏమేమి వచ్చినాయి మనకి ఈసారి వెరైటీ చెప్పు.
అది రెండు మూడు రకాలు వచ్చినాయి.
ఇది పచ్చడి వెరైటీ చెట్టు యాక్చువల్గా రాజాపురి. దాని మీద మనం పెద్ద రసాలు, ఆల్ఫన్జో, ఇమాం పసంద్ ఏవేవో చేసాం కదా. నీకు ఎక్కువ కాయలు ఏం వచ్చినట్టు అనిపించింది? ఆ మనం గ్రాఫ్టింగ్ చేసినాక ప్రతి కొమ్మ ఇట్లా పెరిగిందండి, చాలా చక్కగా పెరిగినాయి అనమాట కొమ్మలన్నీ. నేను మీకు కింద నుంచి చూపిస్తాను ఉండండి గ్రాఫ్టింగ్. చెప్పు రాంబాబు, గ్రాఫ్టింగ్లు ఏమేమి బతికినాయి ఏంటి?
అవి మూడు రకాలు వచ్చినాయి అమ్మా. అది సో అదేదో
ఇగోండి, ఇది ఇప్పటికి ఇది థర్డ్ ఇయర్ అనమాట గ్రాఫ్టింగ్ చేసి. చూడండి, ప్రతి కొమ్మ గ్రాఫ్టింగ్ కొమ్మ ఇక్కడ పెరిగినాయి అన్నీ. ఇట్లా మనం గ్రాఫ్టింగ్ చేసే ముందు చెట్టు మొత్తాన్ని కొట్టేయటం జరిగింది. చూడండి, పెద్ద చెట్టు అనమాట ఇది. యాక్చువల్గా టెన్ ఇయర్స్ ఓల్డ్ చెట్టుని కొట్టేసి దాని మీద గ్రాఫ్టింగ్ చేసాము. ఇప్పుడు ఈ కొమ్మ కూడా గ్రాఫ్టింగ్ కొమ్మే. ఈ కొమ్మలన్నీ కూడా గ్రాఫ్టింగ్, చిన్న చిన్న కొమ్మలు కింద ఉండిపోయినాయి, పెద్ద కొమ్మలన్నీ చూసారా? ఇదిగోండి, ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ చేసిన గ్రాఫ్టింగ్ పేపర్స్ అండి ఇవన్నీ. ఏ యోగి పట్టుకొమ్మ. చూసారా ఈ కొమ్మలన్నీ, ఇవన్నీ గ్రాఫ్టింగ్ కొమ్మలేనండి.
ఇవాడు మూడు రకాలు వచ్చినాయి.
మూడు రకాలు వచ్చినాయా? చూపిస్తాను ఉండండి ఇప్పుడు మీకు. ఇదిగోండి గ్రాఫ్టింగ్ కొమ్మలు చూసారా? ఇవన్నీ నెక్స్ట్ ఇయర్కి ఇంకా పెద్దవి అవుతాయి అన్నమాట, బాగా పెద్ద మాన్లాగా అయిపోతాయి. రెండేళ్ళు కాపు రాలేదు, ఎందుకంటే వచ్చినా కూడా మనకి గ్రాఫ్టింగ్ కొమ్మలు కొంచెం డెలికేట్గా ఉంటాయి. ఆ డెలికేట్గా ఉండటం మూలాన మనకి ఇరిగిపోతాయి అన్నమాట కొమ్మలు, గ్రాఫ్టింగ్ చేసిన కొమ్మ. ఎందుకన్నా కానీ ఇట్లా పూత కూడా వే ఇది వేస్ట్ పోతండి ఇది.
అది అది కట్ చేసేయాలండి.
ఇవన్నీ కట్ చేసి తీసేయాలండి. వేస్ట్ పోత చూసారా, అదంతా టెంపరేచర్ ఇది పెరగటం మూలాన, వేడి పెరగటం మూలాన అలా వస్తాయంటండి ఇవి. నేను ఒక ఎక్స్పర్ట్ని అడిగాను అనమాట, ఆయన చెప్పింది ఏంటంటే అది. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది నూరు వరహాలు ఎగ్జోరా, సింగపూర్ ఎగ్జోరా. ఇదిగోండి, ఇవి ఆ చెట్టు మీద వచ్చిన కాయలు అనమాట.
ఇది రెండోసారి కొత్తమండి, ఫస్ట్ సారి కొత్తము.
నా ఫస్ట్ సారి చాలా కోసేసాము, జస్ట్ ఇక మీకు చూపిద్దాము గ్రాఫ్టింగ్ చెట్టు మీద అని చెప్పి. ఇదిగోండి మంచి సైజ్ వచ్చినాయి చూసారా.
ఇదిగోండి, ఇది ఇదో రకం, ఇదిగో ఇదో రకం.
ఇవి రసాలు. ఇది
ఇదేదో ఇంచ ఏదో అన్నారు చూడండి, అది ఇది.
ఇది ఇమాం పసంద్, ఇమాం పసంద్ అదొకటి, ఇదొకటి, ఇదొకటి.
ఇవన్నీ ఇవో రకం, మూడు రకాలు వచ్చినాయి మామకి.
అది మొత్తం నాలుగైదు రకాలు వచ్చినాయండి యాక్చువల్గా. ఒక్కొక్క కొమ్మకు ఒక్కొక్క వెరైటీ కాస్తుంది అనమాట ఇది. ఇదిగోండి ఇట్లా మంచి సైజు వచ్చినాయి చూడండి కాయలు అయితే. ఇది కూడా ఇంకో డిఫరెంట్ షేప్లోనే ఉంది రాంబాబు.
అదే అసలు మనకు తెలియక అందుకని
అసలు అన్నీ అది రసమా ఏంటో మరి మాకు తెలియట్లేదు ఇంకాను.
కింద అదో రకం.
అన్నీ ఒక్కొక్క డిఫరెంట్ షేప్ ఉన్నాయి, చిన్న రసాలు, పెద్ద రసాలు అట్లా. పచ్చడికాయ ఎక్కువ వేస్ట్ అయిపోతుందండి, నాలుగు వందల కాయ వరకు కాస్తంటే అందరికీ పంచినా కూడా మిగిలిపోతున్నాయి అనమాట. సో అందుకని ఇది రెండో కో రెండో కోత అండి ఇది. మేము ఫస్ట్ కోతలో చాలా బాగా కోసేసాము యాక్చువల్గా.
ఇదిగోండి మా సునీత, సునీతతో ఒక ఇంటర్వ్యూ చేస్తారు రేపు. ఇదిగోండి కాయ చూసారా ఎట్లా ఉందో, ఇది ఒక డిఫరెంట్ షేప్ ఉంది చూడండి. ఇది ఈ చెట్టు మీద కాయలే ఇవన్నీ, అన్నీ డిఫరెంట్ షేప్, ఇవన్నీ డిఫరెంట్ షేప్ ఉన్నాయి ఇట్లా. ఇది ఇంత పెద్ద చెట్టు అయిందండి మామిడి చెట్టు గ్రాఫ్టింగ్ తోటి. ఇది గ్రాఫ్టింగ్ చెట్టుకు సంబంధించిన అప్డేట్. ఇది లోటస్ పాండ్ మనది గుర్తుంది కదా మీకు ఇదివరకు. ఇప్పుడు ఏం చేశానంటే నేను ఇల్లు రెనోవేట్ అయినప్పుడు దాంట్లో లోపల టైల్స్ వేయించేసానండి. టైల్స్ వేయించేసి లోటస్లన్నీ తీసేసి మరీ గ్రీనరీ ఉండకపోతే బాగుండదు ఇంటి ముందని చెప్పి ఈ మొక్కను పెట్టడం జరిగింది. చాలా హెల్తీగా ఉంది మొక్క కూడా చూడండి. నీళ్ళేమో ఎప్పటికప్పుడు తోడేసి క్లీన్ చేసేస్తున్నాం అనమాట. వర్షం వచ్చింది కదా, వర్షం నీళ్ళు అన్నీ కలెక్ట్ అయిపోయినాయి అందులోకి. ఇదిగోండి ఇవన్నీ మొక్కలు. ఇదంతా మన గార్డెన్కి సంబంధించిన అప్డేట్. ఇదిగోండి రోజ్, దీనికి ఎరువు వేయాలండి. చాలా పాపం వీక్ వీక్గా ఉంది. ఫస్ట్లో బాగానే వెళ్ళిపోయింది పైకి, కానీ ఇప్పుడు వీక్ అయిపోయింది చెట్టు ఎందుకో కానీ. ఇదేమో మిర్చి మందార, నాకు చాలా ఇష్టమైన మందార అండి ఇది మిర్చి మందార. చక్కగా వస్తుంది చూసారా, లేత కొమ్మలు లేత ఆకులతోటి చాలా బాగుంది ఇది మిర్చి మందార. మళ్ళీ పూలు పూసినప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇవన్నీ క్రోటన్సే, మళ్ళీ మొక్కలు. ఇదిగోండి ఎగ్జోరా చూసారా అసలు ఎంత బాగుందో చూడండి, నిజంగా కలర్ ఎంత బాగుందో చూడండి. ఇది నేను మన ఇల్లు కట్టుకున్నప్పుడు పదిహేను ఏళ్ల క్రితం వేసిన చెట్టు. ఇది ఎలిఫెంట్ ఇయర్స్. ఈ రెండు కుండీలు కూడా బాగున్నాయి కదండి. ఇది ఏమైందంటే కలర్ ఎందుకు వచ్చినాయి అంటే నీళ్ళు ఇవి పైన ఉసిరి చెట్టు ఉంది కదా, ఇదిగోండి ఉసిరి చెట్టు చూడండి ఎంత పెద్దదైందో, ఆకాశం అంత ఎత్తుంది. ఆ ఉసిరి చెట్టు ఆకులన్నీ రాలుతున్నాయి ఇందులోకి, రాలి అన్ని ఆ ఆకుల రసం అంతా అందులో దిగి ఆ గ్రీన్ కలర్ అయినాయి అనమాట నీళ్లు. ఇవన్నీ లాంటీనాస్ అండి, ఇవన్నీ లాంటీనాస్ ఇంకేమేమో అన్నీ కలిపేసి కింద మట్టి కనబడద్దని కలర్ఫుల్గా ఉంటాయని వేసేసాను అనమాట. మల్లె మొక్కలు ఉన్నాయి ఇందులో, రెండు పెద్ద మల్లె మొక్కలే, గులాబీ మొక్క ఒకటి, క్రీపర్ రోజ్. ఇదిగోండి పై దాకా వెళ్ళింది చూసారా, ఫ్రేమ్ అంతా నీట్గా కలర్ చేయించాను. ఉసిరి చెట్టు అండి ఈసారి ఈసారి ఒక నాలుగు వందల కేజీలు కాస్తుందండి కాయ అయితే. అంతా పూత వచ్చేసింది, మామూలు పూత కాదండి ఇక చెట్టు అంతా వచ్చి ఇప్పుడు పూత అంతా అయిపోయి నిద్రావస్థలో ఉంది చెట్టు. ఇప్పుడు ఆ పూత అంతా మనకి ఒక నాలుగైదు నెలల తర్వాత జూన్ జూలై అంటే పూత అయిపోయిన తర్వాత నాలుగైదు నెలలకి చక్కగా చిన్న పింద పడటం మొదలవుతుంది అనమాట. ఇదిగోండి ఇవన్నీ చూసారా క్రోటన్స్ అన్నీ.
ఇదివరకు ఇదంతా లాన్ ఉండేది కదా, ఈ లాన్ అంతా తీసేసి జస్ట్ నేను చేసింది లాన్ తీసి ఉట్టినే స్టోన్ వేసేసామండి అంతే. ఎందుకంటే లాన్ రావట్లేదండి, ఇక్కడ సగం పోతుంది. ఇప్పుడు ఈ నీడ పడిన ప్లేస్ అంతా లాను పోయింది, ఉట్టి మట్టి దెబ్బలు మిగిలినాయి. ఇక్కడంతా లాన్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఎక్కడన్నా నీళ్ళు ఎక్కువైనాయి అనుకోండి, అదంతా మురిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. సో కొంత మట్టి కొంత లాను అది పిచ్చి పిచ్చిగా అయిపోయింది అనమాట. అందుకని తీసేసి స్టోన్ వేసేసాను. ఎక్కడ పుదీనా కొమ్మలు తీసుకొచ్చి గుచ్చితే చూడండి ఎంత చక్కగా మొలిచినాయో. ఇది ఎగ్జోరా చూడండి, అసలు నిజంగా ఎంత బ్యూటిఫుల్గా పూసిందో చూడండి. చిన్న మొక్కని ఆ లోపలికి వేసానండి నేను. ఆ మొక్కలు వేసినప్పుడు పదిహేను ఏళ్ల క్రితం వేస్తే దానికి ఎండ తగలక అస్సలు తట్టుకుని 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 పదిహేను ఏళ్ళు నిలబడి ఇలా పైకి ఎగబాకేసిందండి. ఎగబాకేసి ఇష్టారాజ్యంగా పోస్తుందన్నమాట. ఎంత అందంగా ఉందో. ఇక్కడి నుంచి మనకి ఇదిగోండి ఇది గుమ్మం కదా, ఇక్కడ లోపలికి హాల్లోకి చక్కగా కనబడుతుంటుందండి. ఇది ఎదురుగా ఉంది, ఆపోజిట్లో ఉందన్నమాట గుమ్మానికి, చక్కగా కనబడతా ఉంటుంది. ఈ మొక్కలన్నీ చూడండి వేసాను ఇక్కడ. ఎందుకంటే ఈ చెట్లు విచి మ్యారీగోల్డ్ చాలా మంచి చెట్లు అండి ఇవి. పదిహేను ఏళ్ళు అయింది వేసినప్పుడు చక్కగా ఇదిగోండి ఈ హైట్లో వేసాను, చక్కగా అందంగా ఇక్కడ అంతా గ్రీన్ ఉండేది. తర్వాత పైకి వెళ్ళిపోయి ఓన్లీ ఆ కొమ్మ కాండాలు మిగిలినాయి అనమాట. కింద ఆ కింద గోడ కనబడుతుంది, బాగాలేదు గ్రీనరీ లేదు ఎక్కువ అన్నట్టుగా ఇవి వేసాను అనమాట. బాగానే వస్తున్నాయండి ఇవి కూడా, చక్కగా మంచిగా ఆకులు వేసినాయి. ఇది ఒక హిమాం పసంద్ చెట్టు అండి ఇది. దీనికి కూడా మళ్ళీ ఏదో పండూర మామిడి ఏదో గ్రాఫ్టింగ్ చేశారండి. మన వాళ్ళకి గ్రాఫ్ట్ గ్రాఫ్టింగ్ చేసే వాళ్ళకి చేతులు ఊరుకునే ఉండవండి. వాళ్ళకి ఏ చెట్టు కనబడితే చెట్టు మీద చేసేసి పోతుంటారు. ఇదిగోండి దీనికి కూడా చేశారు చూడండి. ఇదిగోండి చూడండి, అదిగోండి గ్రాఫ్టింగ్ కొమ్మలు కనబడుతున్నాయా మీకు? అది ఇది ఒక దాన్ని ఏమంటారు పీస్ లిల్లీ. దాన్ని నీళ్ళు ఎక్కువైనాయో ఏంటో ఎండ ఎక్కువైందో తెలియదు కానీ అదంతా కొంచెం ఇబ్బంది పడిందండి ఆ చెట్టు అయితే సమ్మర్ అంతా. ఇదిగోండి ఇక్కడ కొన్ని కొన్ని ఇదిగోండి ఇట్లా స్టాండ్స్ మీద పెట్టి వేసాను అనమాట. కొన్ని క్రోటన్స్ చాలా బ్యూటిఫుల్గా వస్తున్నాయండి ఇవైతే. ఇవి చూడండి ఆర్నమెంటల్ ఇవి అనమాట. ఇవి ఈ కుండీ ఒకటి ఖాళీ ఉందండి ప్రస్తుతానికైతే, దీంట్లో మంచి మొక్కలు వేద్దాం. ఇదిగోండి ఇవి దీన్ని ఏమంటారు వియత్నాం పనస ఏదోనండి. ఇవి డిఫరెంట్ మొక్కలు అనమాట. గుంటూరు నుంచి తెప్పించాను నేను, గుంటూరు దగ్గర బాపట్ల నుంచి తెప్పించాను. సమ్మర్లో తెప్పించానండి. అవి ఇంతవరకు వేయటం కుదరలేదు, అలాగే ఉండిపోయినాయి. ఇవాళ వేస్తున్నాం అనమాట మట్టిలో. టేబుల్ రోజ్ చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి ఇందులో. మీకు పాత క్లిప్స్ ఉంటాయి, యాడ్ చేస్తాను నేను అందులో. దీనికి కూడా తెగులు వస్తుందండి, ఏం చేస్తాను చెప్పండి. దీనికి కూడా తెగులే ఈ చెట్టుకు కూడాను. దీని మొన్నంతా తెగులు వస్తే కొంచెం మందు కొట్టించా. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఇవి మెట్ట తామర. నాకు ఏదో ఒకటి గ్రీనరీ ఉండాలని చెప్పి మొత్తం ఈ పాట్స్ అన్నీ నింపాను. అసలు విపరీతంగా వైల్డ్గా పెరిగిపోతుందండి మెట్ట తామర అయితే.
అన్ని మంచి కలర్స్ వేసానండి. ఆరెంజ్, పీచ్, ఇదేమో బర్డ్స్ ప్యారడైజ్, ఇది చాలా బాగుంటుందండి ఇది కూడాను. ఇక్కడ కింద అంతానేమో గులాబీలు వేసానండి, మన చిన్న కాశ్మీర్ రోజెస్ లాంటి. అవేమో అణగారిపోయినాయి, లోపలికి వెళ్ళిపోయినాయి కదా. ఇవన్నీ వైల్డ్గా పెరిగిపోతున్నాయి చూడండి, కానీ కలర్ఫుల్గా ఉంటాయండి. ఎప్పుడు పూలు పూస్తూ ఉంటాయి చక్కగా. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి మొక్కలు అయితే. ఇది క్రోటన్స్, నాకు చాలా ఇష్టం. అది చిన్న మొక్క వేసాను, చక్కగా పెరిగిందండి. అసలు గ్రీన్ చూడండి ఎంత బాగుందో ఆకులైతే. ఇదేమో కొత్తగా వస్తున్నాయండి టికోమా. టికోమాలో డ్వార్ఫ్ వెరైటీ వస్తున్నాయండి, చిన్న చిన్నవి. ఇదివరకు పెద్ద చెట్లు ఉండేవి కదా మనకి, ఇవి చెట్లు ఉండి చెట్లు పూసేవి. ఇప్పుడు డ్వార్ఫ్ వెరైటీ అనమాట. ఇదంతా చూడండి ఎంత బాగున్నాయి చూడండి. అసలు ఎప్పుడూ ఇలా లేతగానే ఉంటుందండి మొక్క అయితేను. చక్కగా ఎంత లేతగా ఉన్నట్టు ఉంటుంది, చక్కగా వస్తున్నాయండి పూలు దీనికైతే. ఇట్లా వేసినప్పుడు ఏంటంటే మనకు నాలుగు పూలు పూసినా అందంగా కనబడతాయండి చక్కగా. మనకేంటంటే ఇంట్లో అంతా గ్లాస్ పెట్టేసామండి సార్. ఇదివరకు బ్లర్ గ్లాస్ ఉండేదన్నమాట, లోపలికి బయటికి కనపడేది కాదు. అది తీసేసి ఇంత మంచి గార్డెన్ పెంచుకుంటున్నాను నేనని చెప్పి సీత్రూ గ్లాస్ పెట్టేశానండి. పెడితే ఇప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో ఏ కార్నర్లో నుంచున్నా చక్కగా ఈ మొక్కలు కనపడతా ఉంటాయండి. ఇదిగో మా రాంబాబు వాళ్ళు గార్డెనింగ్ చేస్తున్నాడు కదా, బకెట్ ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాడు. ఇదంతానేమో ఎగ్జోరాస్ అండి, డ్వార్ఫ్ ఎగ్జోరా ఇదంతా. దీనికి కూడా చూడండి తెగులు వచ్చింది. ఇవాళ రాంబాబు వచ్చాడు కదా, చూసుకుంటాడు ఇప్పుడు. ఏ మొక్కను అడగండి తెగులు రాకుండా ఉండదన్నమాట. యాక్చువల్గా ఈ టికోమా లాంటి వాటికైతే తెగులు రాదండి. చూసారా గ్రీనరీ కోసం. ఇదేమో dracaena, dracaena roll, dracaena red colour అనమాట, పింక్ అనమాట ఇది. యాక్చువల్గా కొత్త ఆకులు వచ్చినప్పుడు పింక్ ఉంటాయి. అసలు చూడండి, అసలు ఈ గ్రీన్ చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి. అసలు నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అండి ఇదైతేను. ఈ చైర్స్ అన్నీనేమో గార్డెన్ చైర్స్ కవర్స్ వేసేసి పెట్టాను. లోపలంతా చాలా నీట్గా ఉంటాయి. వర్షం పడినా ఎండ వచ్చినా లోపల కుషన్స్ అన్నీ ఉంటాయి కదా, పాడు కాకుండా ఉంటాయి అనమాట. మనం ఎప్పుడైనా కూర్చోవాలనుకున్నప్పుడు ఇక్కడ వేసుకుని ఆ కవర్స్ తీసేస్తే సరిపోతుంది అనమాట. తీసి కాసేపు కూర్చుని మళ్ళీ కవర్స్ వేసేస్తూ ఉంటాను. ఇదిగోండి ఇది, ఇదేమో ఒక బ్రైట్ పింక్ అండి, ఎంత కళ్ళు పగిలిపోయేటంత పింక్ అనమాట. అది టెంపుల్ ట్రీ ఇది. సో దాన్ని ఇప్పుడు పది ప్లేసులు మార్చానండి ఇంట్లో. పది ప్లేసులు మార్చి ఆఖరికి మన ఇంటి కన్స్ట్రక్షన్ అయిపోయింది రా తీసుకొచ్చి చిన్న సందు ఉందండి ఇక్కడ, అంతే కొంచెం పిట్లా ఉంది. దాంట్లో వేస్తే ఏ మొక్క అయితే పైకి వెళ్ళిపోతుందో ఆ మొక్క వేద్దాం అనుకుని ఇక సరే ఈ మొక్క అప్పటికే పది ప్లేసులు మారింది కదా, పర్లేదు మళ్ళీ ట్రై చేద్దాం అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ వేసానండి. చక్కగా బతికి అసలు ఎంత బాగా వస్తుందో చూడండి. ఈ చెట్టు ఈ వాటర్ ట్యాంక్కి దాటి పైకి వెళ్ళిపోయిందంటే కనుక ఆ చక్కగా కింద కింద కొమ్మలన్నీ కట్ చేసేస్తాం. పై నుంచి పైకి ఇక్కడ ఇట్లా వెళ్ళి అక్కడ పోస్తుంది అనమాట, అప్పుడు బాగుంటుంది. చాలా మంచి పింక్ అండి ఇది. ఇదేమో మనకి బెడ్రూమ్ కిటికీ ఉంది కదా, ఈ కిటికీలో కనబడతా ఉంటుంది అనమాట ఇది. ఇది ఇదండి ఇవాళ మన గార్డెన్, చిన్న గార్డెన్ టూర్ అనమాట. చాలా రోజులైంది కదా మీకు వీడియో చేయక, గార్డెన్ని చూపిద్దామని చెప్పి. రాంబాబు కొంచెం ఇక్కడ చూడు నాన్న, ఇదిగో ఇదిగో పేను బంక్ వచ్చింది, కొంచెం చూసుకుంటావా ఇవాళ?
అమ్మా
కొయ్యి మాకు, కొయ్యి మాకు దాన్ని కొయ్యి కొయ్యకుండా మందు మందు కొట్టు దాన్ని కొంచెం, ఏం కొడతావో.
అన్నీ కొయ్యనండి, లైట్గా కొడతాను.
ఇదిగోండి ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది, ఇది కూడా ఒక మంచి రసాలండి. ఫస్ట్ సంవత్సరం ఒక దగ్గర దగ్గర వంద కాయ వరకు కాసింది.
నరికేసాం మొత్తం.
నరికేసామండి మొత్తం చెట్టు కొట్టేసి, దాన్ని ముందుకి వంగిపోకుండా వెనక్కేసి తాడు పెట్టి ముందు పక్కన ఇంటి మెట్లుకి వేసి కట్టామండి. కట్టాం, మళ్ళీ చాలా చాలా చక్కగా పెరిగింది. మోస్ట్లీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కాపు వస్తుందిలేండి. రాంబాబా తాడు తీసేసేయచ్చాము, ఇంకా తీసేసేయమ్మ, వాళ్ళ మెట్లు కట్టాం కదా.
పర్లేదని ఉంటుంది.
మా పక్కన వాళ్ళ గార్డెన్ చూడండి సెకండ్ ఫ్లోర్లో. కాకపోతే ఏమైందంటే వాల్ అంతా పాడైపోయిందండి, నాకు అది బాధ అనమాట. అట్లా గోడల మీద పెడితే కింద వరకు కారినాయి చూడండి, కారి పాడైపోయింది. ఇది ఇవాళ ఆ చెట్లు ఒకటి వేసుకోవాలి రాంబాబు, మన పనస
అలా కదమ్మా, రెండే చేయడం ఒకటే చెట్టు అయినా
ఒకటొకటే, రెండేసి వద్దు.
అదే.
ఎంత వస్తే అంతే వస్తాయి, వేసేయి. ఇప్పుడు కిచెన్ సైడ్ గార్డెన్లోకి వెళ్దామండి. ఇది నేను ముందు బ్యూటిఫికేషన్ చేసుకోక ముందు ప్లాన్ చేసుకుని ఇక్కడ పెట్టించానండి ఇది వాటర్ ఎక్విప్మెంట్ని. ఇంకా ఏం చేయలేమన్నమాట, అది అక్కడే ఉండిపోయింది. ఇవాళ మీకు మంచి ఇంకొక అందమైన ఇది చూపించేది ఇదండి. ఇది చూసారా, మల్టీ కలర్ గ్రాఫ్టింగ్స్ అండి ఇది, బోగన్ విల్లాస్. సో చాలా అందంగా ఉన్నాయి. వీటిని వాళ్ళ రీప్లేస్ చేస్తున్నానండి. యాక్చువల్ మీ అందరికీ తెలుసు కదా, ఇదివరకు ఇదంతా మనకు ఆకుకూరలు ఉండేవి. ఇప్పుడు ఇక్కడ కొంచెం మారి ఇక్కడ ఇదంతా లాన్ తీసేసి ఈ స్టోన్ కొత్తగా వేసాం. ఇక్కడ ఇదివరకు నాలుగైదు మెట్లు ఉండేవి, ఆ నాలుగు మెట్లు లోపలికి వెళ్ళిపోయింది, అంత హైట్ లేసింది అనమాట ఇక్కడ. సో ఇప్పుడు టెంపరీగా ఇక్కడ పెట్టామన్నమాట ఇవి. మొన్న మంచి సమ్మర్లో పాపం బాగా ఎండ దెబ్బ కొట్టినాయండి వీటికి, అప్పుడే ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చినాయి అనమాట. వస్తే వాటిని ఎండ దెబ్బ కొట్టిందని చెప్పి ఇక్కడ పెట్టాము. సో ఇక్కడే ఉండిపోయినాయి. ఇప్పుడు వీటిని ప్లేస్ మార్చి ఇక్కడ మళ్ళీ మనం యాజ్ యూజువల్గా ఆకుకూరలు పెట్టేసుకుందామండి. ఇక్కడ చక్కగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అన్ని మంచి స్టాండ్లు వేసి ఆకుకూరలు పెట్టుకుంటే మనకు బాగా వస్తాయి. ఈసారి ఇక్కడ మనం వేసిందేమో ఒక పరుగో వేసామండి ఇక్కడ. దీని మీదకి ఏదైనా ఒక పాదెక్కిద్దామండి చక్కగా, సొరకాయో బీరకాయో ఏదో అలా ఎక్కిస్తే చక్కగా నాలుగు కాయలు కాస్తే అందంగా ఉంటుంది ఇక్కడ. ఓకే నాన్న, మంచినీళ్ళు. ఇది కరివేపాకు చెట్టు, ఇది నూజివీటి రసాలండి. ఈ నూజివీటి రసాలు కూడా ఇప్పుడు కోసినట్టున్నారు, చూపిస్తాను మీకు కాయలు. ఇదేంటో తెలుసు కదండి, ఇది ఈ చెట్టు హనుమాన్ ఫలం అండి. ఇది చాలా మంచి కాయ వచ్చింది లాస్ట్ ఇయర్, కోతి వచ్చి తినేసింది అనమాట.
ప్యాకెట్ కట్టి పెట్టా, కానీ అప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు కొంచెం నేను పట్టించుకోవటం తగ్గిపోయిందండి. చాలా దుమ్ము, చాలా మట్టి, ఇదంతా గోవా కర్రలు కట్టేసిందే అనమాట. అది ఎంత బాగా వచ్చిందో చూడండి, కెనపీ అంటారు చూడండి, కెనపీ లాగా వచ్చేసిందండి ఇది. అస్సలు ఒక కాకు కూడా కట్ చేయండి నేనైతే, ఎంత పెరుగుతుందో అంత పెరగనిస్తా. హనుమాన్ ఫలం అండి ఇది. ఇది మనం కొనుక్కోవాలంటే కేజీ ఎనిమిది వందలు ఉంటుందంటండి. ఇదిగోండి సీతాఫలం పిందెలు చూసారండి, ఒక ఒక ముప్పై నలభై పింద వరకు నాకు కనపడుతుందండి కింద నుంచి. మరి మీకు కనపడుతుంది, కనపడవు, ఇంకా చిన్న చిన్నవి కదా, కొంచెం క్లోజప్లోకి వెళ్తే మీకు కనపడతాయి. కానీ అన్నీ చాలా ఒక ముప్పై నలభై కాయ ఉందండి పైన, భలే సైజు కాయ ఉంది చక్కగా, అన్నీ ఇదే సైజు ఉన్నాయన్నమాట, బుడ్డి బుడ్డి కాయలు అనమాట. ఇదేమో సీతాఫలం అండి, ఇది పై ఈ పైకి వెళ్ళిపోయింది. అదేమో నూజివీడు రసాలు, ఇదేమో హనుమాన్ ఫలం, ఇది పునాస. పునాస మీద కూడా మేము గ్రాఫ్టింగ్ చేయడం జరిగిందండి యాక్చువల్గా. కానీ ఏంటో ఒక్కటి కూడా గ్రాఫ్టింగ్ అన్నీ పెరిగినాయి గ్రాఫ్టింగ్ కొమ్మలు, కానీ ఒక కాయ కూడా గ్రాఫ్టింగ్ కాయ కాయలేదండి ఏంటో మరి ఈ చెట్టు మీద. పునాసకాయలు మాత్రం మళ్ళీ బాగా పూతొచ్చి పింద పడిపోయింది. అది చూసారు గ్రాఫ్టింగ్లు అన్నీ ఎట్లా కనబడుతున్నాయి చూడండి. దీంట్లో మాత్రం అసలు ఒక్క గ్రాఫ్టింగ్ కాయ కూడా చూడలేదండి విచిత్రంగా. ఇదిగోండి కింద అంతానేమో ఈ మొక్కలు అంటే గ్రీనరీ ఏదో ఒకటి ఉంటుంది అన్నట్టుగా వేసేయటం అయిందనమాట. ఇవన్నీను బాగున్నాయి. ఇదిగోండి ఇది సపోటాలో కోల సపోటా, బాగా లాంగ్ సపోటా ఉంటుంది చూడండి, కొత్తగా వస్తుందండి వెరైటీ ఏదో. ఇది వేసాను చక్కగా అందుకుంది ఇప్పుడు. ఇది సపోటా. ఇవి చూడండి మన చిన్న రోళ్ళు దంచుకునే రోళ్ళు ఇవి. ఇది ఇక్కడ కూడా కొంచెం బ్యూటిఫికేషన్ అన్నట్టుగా కింద అంతా క్రోటన్స్ వేసేసాను. ఇది మన ఆల్ స్పైసెస్ మొక్క అండి. ఇది ఎంత పెద్దదైపోయిందో చూడండి, మొక్క కాదు చెట్లాగా అయిపోయింది. ఇంక ఎప్పటికప్పుడు కొట్టేస్తూ ఉంటున్నాం, కొట్టేస్తే కూడా అలా ఉంటుంది. ఇది సపోటా చెట్టు అండి, ఇది పెద్ద సపోటా చెట్టు. ఈసారి కాసినన్ని కాయ అండి నిజంగా అసలు వెయ్యి కాయ పైన కాసిందండి ఈసారి. ఒక్కొక్క కాయ తొంభై గ్రాములు, వంద గ్రాములు, రెండు వందల గ్రాముల వరకు హైయెస్ట్ సైజ్ అండి ఇది. ఇది ఒక సపోటా అండి, ఇది ఆరెంజ్ కలర్ సపోటా అనమాట. ఇది ఇది కూడా బాగానే వస్తుంది, చూద్దాం. చాలా బాగుందండి చెట్టు. ఈ సపోటా చూసారు ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. బయటకు రోడ్డు మీద ఉంటుందండి ఎక్కువ పార్ట్. ఇదిగోండి మన రోలు రోలు బండ. నిన్నేమో పాలకూర పచ్చడి చేశాను నిన్న. మనం మంచి ఇవి చేసి పెట్టుకుని పెట్టుకుందామండి సార్ వీడియోస్. ఇవ్వండి, ఇవి ఒక చెట్టు కాయలు, ఇవి ఒక చెట్టు కాయలు. ఇవి పచ్చడికాయ అండి, ఇది రాజాపురి అంటాం కదా ఆ కాయ అనమాట. ఇది అసలు ఎంత గట్టిగా రాయిలాగా ఉందండి అసలు. ఒక్కొక్క కాయ సైజు చూడండి, అసలు దగ్గర దగ్గర ఏడు వందల గ్రాముల దాకా ఉందండి ఒక్కొక్క కాయ అయితేను. అసలు సూపర్ సైజు వచ్చినాయండి కాయలు అంటే కాయలు. కానీ పచ్చడి నేను పట్టదలుచుకోలేదండి ఈ సంవత్సరం. పంపించారు నాకు రెండు మూడు బాటిల్స్, చాలా పచ్చడి వచ్చింది నాకు.
కానీ ఇంక అసలు తినట్లు మానేసామండి. ఇంకా నేను తగ్గించేద్దాం అనుకుంటున్నా పచ్చళ్ళు అవిను. ఎందుకంటే ఒక చిన్న ఇన్సిడెంట్ ఒకటి జరిగింది, మీకు దాని మీద తొందరలో రేపో ఎల్లుండి ఒక వీడియో చేస్తాను నేను. అది చూసిన తర్వాత ఒకళ్ళకి ఎవరికో ఏం జరిగింది అనేది నేను చెప్తా మీకు. ఇదిగోండి కాయ సైజు చూసారా. ఇంకా పచ్చళ్ళు అన్నీ తగ్గించేసుకోవాలండి. ఇక కమ్మగా చక్కగా రోటి పచ్చళ్ళు చేసుకుని తింటమేనండి. ఇదిగోండి ఈ కాయ ఏంటో తెలుసా మీకు? ఇది కాయ మార్కెట్లో ఒక కాయ కనీసం మీకు వంద నుంచి నూట యాభై రూపాయలు పలుకుతుందండి కాయ. కొత్తపల్లి కొబ్బరి అండి. పచ్చడి కాయకి ప్ర ప్రసిద్ధి చెందిన కాయ అండి ఇది. చూసారు పగిలింది ఇది, పైనుంచి పడేశారు కాయని. చాలా కాయలు పడిపోయినాయి పైనుంచి కోసేటప్పుడు. చాలా హైట్ ఉందండి ఈ చెట్టు అయితే. మంచి పక్వానికి వచ్చున్నాయండి కొత్తపల్లి కొబ్బరి అండి ఇవన్నీ. పండినా కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి యాక్చువల్గా. చాలా మంచి కాయ. ఇవి దగ్గర దగ్గర వచ్చినాయండి, ఒక యాభై కాయ దాకా వచ్చినాయి ఇవి, యాభై అరవై కాయ. దానివే పగిలిపోయిన కాయ అనమాట ఇదంతా. ఇది కాక ఇదిగోండి ఇది ఒక పెద్ద రసాల చెట్టు అండి. ఈ చెట్టు దగ్గర ఒక యాభై అరవై కాయ కోసామండి. ఇది కోసాము, అయిపోయినాయి కూడా, పండేసేసాము, తినేసాము, అన్నీ అయిపోయినాయి. ఇది ఒకటి. బయట ఏమో ఒక బంగినపల్లి ఉందండి, బయటికి వెళ్ళి కూడా తీస్తాను. చూసారా పారిజాతం చెట్టు చూడండి ఇక్కడ నుంచి ఎంత బాగా కనపడుతుందో, విపరీతంగా పెరుగుతుందండి చక్కగా. బయట బ్యాంబూస్ ఇవన్నీను. మన కాంపౌండ్ వాళ్ళ కిందకి డౌన్ ఉంటుంది కదా, అందుకని బ్యాంబూస్ వేసా పదిహేను ఏళ్ళ క్రితం. ఇప్పుడు మనం ఇట్లా రాఫ్టర్ వేసేసామండి. ఇక ఈ రాఫ్టర్ వేయటం మూలాన అడుగండి మా యోగి వచ్చాడు చూడండి. అడుగో యోగి చూశారు. యోగి బాబు, యోగి బాబు దా దా నాన్న వదిలే పాప. పెట్టు. యోగి క్రిష్ వచ్చాడు, క్రిష్ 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 వచ్చాడు, క్రిష్ వచ్చాడు నాన్న. ఏడి మీకు ఇవన్నీ బయటికి వెళ్ళినా చూపిస్తాను నేను ఈ చెట్లన్నీ. ఇదిగోండి లాన్ అంతా మళ్ళీ యాజ్ ఈజ్గా వచ్చేసింది. మన ఇల్లు వర్క్ జరిగినప్పుడు అంతా కూడా చూపించాగా మీకు. లాన్స్ అన్నీ పోతే చక్కగా మళ్ళీ లాన్స్ అన్నీ మళ్ళీ నీట్గా కొత్త లాన్స్ వేసేసి, ఈ బోర్డర్ మొక్కలుగానేమో ఇవి గన్నేరు మొక్కలు ఉంటాయి కదా చిన్నవి, అవి కూడా చిన్న డ్వార్ఫ్ వెరైటీ అనండి, పెద్దవి పెరగవు, అలా బోర్డర్ చెట్లుగానే ఉంటాయి అన్నమాట. వేసాం. సంగీతం ముగ్గేసింది చూడండి. ఇదిగోండి ఇటు అటు పక్కన ఒక ఎగ్జోరా చూపించాగా మీకు నేను. ఇదిగోండి ఇటు పక్కన ఒక ఎగ్జోరా. సంపెంగ చెట్టు చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో చూడండి. సంపెంగ అసలు ఎంత హైట్ వెళ్తా ఉందంటే అది కూడా చూడండి, అక్కడ అక్కడున్న ఆకాశంలో ఉందో చూడండి. మామిడి చెట్టుకి ఎక్కి పాకేస్తుంది. ఈ చెట్టు పెద్ద రసాలండి, బాగా చాలా కాయ కాసేదండి, ఒక రెండు వందల కాయ పైన కాసే చెట్టు. లాస్ట్ ఇయర్ ఇక ఇంటి కన్స్ట్రక్షన్ అప్పుడు కొంచెం అడ్డం వస్తుంది, అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయిందని చెప్పి కట్ చేసేసామన్నమాట. అదొక సంపెంగ చెట్ట. ఇది ఎందుకో తెగులు చూడండి, ఈ చెట్టుని ఎప్పుడో తీసేస్తాను నేను, అసలు చిరాకు వస్తుందండి ఈ చెట్టు చూస్తేనే. ఇది టెంపుల్ ట్రీ, కానీ పూలు పూస్తే చక్కగా పూస్తుంది, కానీ ఎప్పుడు చూసినా తెగులేనండి దానికి. ఇదిగోండి సంపెంగ ఇక్కడ ఇంకోటి ఉంది. మూడు నాలుగు సంపెంగలు ఉండేవి, కాకపోతే ఏంటంటే ఒక సంపెంగ ఏదో ట్యాప్ లైన్స్ పైప్ లైన్స్కి వేసేటప్పుడు ఒకటి పీకేశారు. ఇదిగోండి సంపెంగ, గ్రీన్ సంపెంగ, ఇదొకటి బాగా పెద్దదైంది. ఇది పనస మొక్క అండి, ఎప్పుడో వేసా నేను, చక్కగా పెరిగింది చూడండి. ఇప్పుడు బాగా పైకి వెళ్ళిపోయింది, ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళింది. ఆ దానికి తెగులే ఉందండి, అన్నిటికీ తెగుళ్ళేనండి ఏంటో. ఇది వైట్ సంపెంగ చూసారండి, అవిగోండి పూలు కనబడుతున్నాయా మీకు? వైట్ సంపెంగ పూలు విపరీతంగా పూసేసి ఎంత వాసనోనండి. ఇదిగోండి మల్లె మొక్కలు కొన్ని ఇక్కడ పెట్టేసాం. ఇది అవకాడో. ఇంకా వేరే వాళ్ళ ఇంట్లో మన దగ్గర దగ్గర ఒక పాతి కుండీలు పెట్టేసామండి బయట, అవి కూడా తెచ్చుకోవాలి మనం. ఇదేమో ఇదండి, దాని ఏంటో పేరు గబుక్కుని గుర్తు రావట్లేదు, లెజిస్ట్రోమియా. లెజిస్ట్రోమియా ఏంటో మరి ఇట్లా అయిపోయి ఎండిపోయిందండి, ఏంటో దాన్ని చూడాలి ఇవాళ. ఇదేమో కర్పూరం చెట్టు అండి, ఆయుర్వేద మెడిసిన్స్లో వాడే కర్పూరం చెట్టు అనమాట. చాలా ఎక్స్పెన్సివ్ చెట్టు అండి అది. ఇదొకటి. ఇదిగోండి ఇదొక ఎగ్జోరా. ఇదిగోండి పారిజాతం చెట్టు చూడండి, ఎంత పైకి ఎంత హెల్దీగా ఉందో చూడండి, భలే పూస్తుందండి. పొద్దున్న అయ్యేటప్పటికి ఇదంతా రాలుతాయి అన్నమాట పూలు చక్కగా. ఇప్పుడిప్పుడే వస్తుంది పూత, కొట్టేసి ఒక మూడు నెలలు అయింది. ఇదిగోండి ఇది ఒక దాన్ని ఏమంటారు బంగినపల్లి చెట్టు అండి ఇది. ఈసారి ఒక నాలుగైదు కాయ కాసింది, కానీ దీనికి కూడా అంతా తెగులే చూసారా, చాలా తెగుళ్ళు అయిపోతున్నాయండి మొక్కలైతేను. ఈసారి ఒక ఆయన ఉన్నారు సైంటిస్ట్, ఆయన పిలిపిస్తాను, పిలిపించి మొత్తం ఒకసారి అడ్వైజ్ అడిగి అన్నిటికీ ఏమేమి కొట్టాలో, మందులు కొట్టం తప్పట్లేదులేండి, అంత సేంద్రియం అది ఇది అని అనుకుంటే మనం వల్ల కాదు, కానీ కొంచెం తెగుళ్ళ వరకన్నా కొట్టాల్సి వస్తుంది. ఇవి కొన్ని మందార్లు వేసాను, ఎవరో ఒకరు కోసుకెళ్తూ ఉంటారండి పూలైతేను. ఇదిగోండి బ్యాంబూస్ చూడండి, అరటి చెట్లు, ఈ చెట్టు కాయలండి. ఇప్పుడు నేను ఇందాక మీకు చూపించిన ఈ చెట్టు మీద కూడా అంతా గ్రాఫ్టింగ్ చేసేసాం, మంచి వెరైటీ వచ్చినాయి. కానీ ఎక్కువ కాయ అయితే ఒరిజినల్ చెట్టు కాయే వచ్చిందండి ఇది యాక్చువల్గా. ఇదిగోండి ఇప్పుడే ల్యాడర్ వేసారు, ఇక్కడ కోసారు, చాలా పెద్ద చెట్టు అండి. ఇదిగోండి సపోటా, సపోటా చెట్టు మళ్ళీ మొత్తం పూత మీద ఉంది, ఇంచుమించుగా సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళిపోయిందండి ఇది. ఇది పండూరారు మామిడి ఈ చెట్టు చూడండి, ఇది పండూరారు మామిడి. ఇదిగోండి సపోటా చూడండి ఎంత పెద్ద చెట్టు అయిందో. ఇదిగోండి అరటి గెల, ఎప్పుడు చూసినా రెండు మూడు గెలలు ఉంటున్నాయండి. సో నేను ఎలా ఫీల్ అవుతానంటే I'm so blessed అనుకుంటానండి నేనైతేను. సో కొంచెం మన మొక్కలకి కష్టపడి మన మనసు పెడితే ఆ మొక్కలు ఇచ్చే ప్రతిఫలం మనం తీర్చలేని రుణం అనమాట అది అసలు. ఇక అసలు ఈ చెట్టు చూడండి, అసలు ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు అండి ఒక పెద్ద హెవీ క్రేన్ ప్లాట్ఫామ్ మీదకి, ఈ పేవ్మెంట్ మీదకి కనీసం ఒక వంద సార్లు ఎక్కి దిగిందండి. అసలు ఆ మొక్క అయిపోయింది అనుకున్నా నేను. అలాంటిది ఆ క్రేన్ తీసేసిన విత్ ఇన్ వన్ మంత్లో మళ్ళీ చక్కగా పూలు పూయటం మొదలుపెట్టింది. అంటే పైనుంచి కన్స్ట్రక్షన్కి కొంత మెటీరియల్ని కిందకి దింపాల్సి వచ్చిందండి, డెమాలిష్ చేసింది అంతాను. సో అప్పుడు క్రేన్ పేవ్మెంట్ మీదకి ఎక్కించడం జరిగింది. అయిగోండి పునాసకాయలు, వేస్ట్ కాయలండి, నెంబర్ వన్ వేస్ట్ కాయలు ఆ పునాస. తెలియకేయటమే అప్పట్లో చెట్లు మనం. ఇదిగోండి ఇది ఒక మామిడి చెట్టు పెరుగుతుంది ఇప్పుడే, దానికి గ్రాఫ్టింగ్లు అయిపోయినాయండి, ఏమేవో చేసేసారనమాట. ఇదిగోండి ఇదిగోండి సీతాఫలాలు ఎక్కడి నుంచి కనపడుతున్నాయి చూడండి, బయట నుంచి చాలా కాయలు ఉన్నాయండి. మరి మీకు కనపడుతున్నాయి లేదో నాకైతే తెలియట్లేదు ఎండలో. ఇది నూజివీడు రసాల చెట్టు అండి. ఇది మంచి కాయ కాసిందండి ఈసారి, కోసేసాము, ఇది సీజన్లోనే కోసేసామండి, మంచి ఏప్రిల్ మేలో. ఇదిగోండి ఇది మన బోన్సాయి కుండీ కనపడతాను చూడండి, కింద ఎర్ర కుండీ, ఆ కుండీలో ఉన్న బోగన్ విల్లా. ఇది యాక్చువల్గా బోన్సాయి బోగన్ విల్లా అయితే ఇల్లు కన్స్ట్రక్షన్ అప్పుడు తెచ్చి ఇక్కడ పడేసామండి. కుండీ మార్చాలి ఇప్పుడు అది. అదేమో చక్క తీగలేసి బోన్సాయి ఎల్లా పోయి పెద్ద చెట్టు అయిపోయినట్టు అయిపోయింది. ఇదిగోండి ఇది ఒక అరటి చెట్టు, ఇదిగోండి ఇక్కడ ఒక అరటి గెల. ప్రతి పండు మనకి దేవుడిచ్చే ప్రతిఫలమేనండి. అదిగోండి మేము వేసే ఎరువులకి మొలిచిన పుచ్చకాయ మొక్కలు చూసారండి, ఎరువులో ఉంటాయి కదా అన్నీ. మేము నేనంతా కంపోస్ట్ అంతా మన కిచెన్ గార్డెన్ కిచెన్ వేస్ట్ నుంచే చేస్తాను నేను. కిచెన్ ఇది కొత్తపల్లి కొబ్బరి చెట్టు అండి ఇది. దీనికి కూడా చూసారా ఒక కొమ్మ ఎండిపోయింది, ఎండు తెగులో ఏదో అంటారు కదా, అదేదో వచ్చినట్టుంది ఆ కొమ్మకి. అది కట్ చేయటం హైట్ ఉందండి, బాగా పెద్ద చెట్టు అయిపోయింది ఇది. ఇదిగోండి ఓవరాల్గా మన అవుట్ సైడ్ గార్డెన్ లుక్ ఇది. ఇక్కడ ఒక పనస చెట్టు ఉండేదండి, ఆ పనస చెట్టు ఏంటో చచ్చిపోయింది, మళ్ళీ అదే మొలిచిందండి ఏంటో మరి. అది ఒరిజినల్ వస్తుందేమో తెలియదు కానీ అది తీసేసి ఇవాళ వియత్నాం పనస ఉంది కదా అది పెట్టించేస్తానండి అక్కడ. వియత్నాం పనస వన్ అండ్ హాఫ్ ఇయర్కే కాపుకి వస్తుందంటండి. ఇదిగోండి చూడండి అన్ని అందరి చెట్లు, ఇవన్నీ నేను తెప్పించినాయండి. ఇవన్నీ బంగినపల్లి బాగా కాసినాయండి సంవత్సరం అయితేను ఈ రెండు చెట్లును. అండ్ మన ఎదురింటి వాళ్ళకి కూడా నేనే తెప్పించాను చెట్లు, అవి కూడా బాగా కాసినాయి ఈసారి. ఇదండి చూసారా అన్ని చెట్లు వచ్చి వర్షాకాలం వచ్చింది కదా, ఇక మంచి ఎరువులు వేద్దామండి ఇప్పుడు.
ఇది ప్రీవియస్గా తీసిన ఒక చిన్న క్లిప్ని యాడ్ చేస్తున్నానండి. ఈ హమ్మింగ్ బర్డ్ చక్కగా వచ్చి మార్నింగ్ తేనె తాగుతుందండి పూలల్లో నుంచి. ఎంత అందంగా అనిపించిందో నాకైతే, నేచర్లో మనం బతుకుతున్నాం కదా అనిపించింది నాకైతేను. చూడండి మీరు కూడా చూస్తారని చెప్పి ఆ క్లిప్ని యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇవన్నీ ఇదివరకు తీసిన క్లిప్స్ని కొన్ని యాడ్ చేస్తున్నానండి నేను. ఈ ఫ్లవరింగ్ అది ఎట్లా వచ్చిందని చెప్పి ఇప్పుడు ఒక రోజున రికార్డ్ చేశాను.
చక్కగా ఒక పువ్వు రెండు పువ్వు పూసినా కూడా ఎంతో అందంగా కనబడుతున్నాయండి ఆ పువ్వులు. గ్రీన్ మధ్యలో ఆ కలర్స్ చాలా వైబ్రెంట్గా కనబడుతున్నాయి అన్నమాట. సో ఇది కూడా నేను ప్రీవియస్గా రికార్డ్ చేసిందేనండి. యాక్చువల్గా మన ఏప్రిల్ మేలో కోసిన కాయల్లో కొన్ని కాయలు జస్ట్ సరదాగా వే చేశాను. ఆరు వందల ముప్పై గ్రాములు ఒక కాయ అయితే హైయెస్ట్ ఆరు వందల తొంభై గ్రాముల వరకు తూగిందండి లాస్ట్ టైం వచ్చిన దాంట్లో. ఈసారి కోసిన వాటిలో అయితే ఇంకా ఎక్కువే వచ్చినాయండి. యాక్చువల్గా సెవెన్ హండ్రెడ్ ఎబోవ్ వచ్చినాయి. కాకపోతే నేను రికార్డ్ చేయలేదు ఇవాళ. చాలా పెద్ద కాయలు ఉన్నాయండి ఈసారి అయితేను. ఊరికే సరదాగా తీసిన క్లిప్స్ అనమాట ఇవన్నీను. మనం ఏంటంటే ఇట్లా చూసుకున్నప్పుడు ఛాలెంజింగ్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా కాయించాలి, నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా మంచి సైజ్ రావాలి కాయ అని చెప్పి మనం అట్లా అనుకుంటాం కదా. అందుకని గుర్తుగా ఉంటాయని చెప్పి నేను ఇట్లా వే చేస్తానన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా వే చేస్తానండి నేనైతే. ఇది ఒకరోజు ఈవినింగ్ అండి. చక్కగా క్లౌడీగా ఉంది, విండీగా ఉంది బాగా. సో చక్కగా చాలా సరదాగా అనిపించి ఒక చిన్న క్లిప్ని నేను రికార్డ్ చేశాను. ఇదండి ఇవాళ మన గార్డెన్ టూర్. చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత నేను ఈ గార్డెన్ వీడియోని చేస్తున్నాను కదా. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కనుక కమెంట్స్లో తెలియజేయండి. Thanks for watching.